March 24న విశాఖపట్నంలో జరగబోయే Delhi Capitals vs Lucknow Super Giants match చాలా ఆసక్తికరంగా మారబోతోంది. ఢిల్లీ క్యాపిటల్స్ నూతన కెప్టెన్ అక్షర్ పటేల్ నేతృత్వంలో ఆడుతుంది. అయితే రిషాబ్ ప్యాంట్ ఇప్పుడు లక్నో సూపర్ జైంట్స్కి మారిన విషయం మనకు తెలిసిందే. ఇది రెండు జట్ల మధ్య ఒక ఇమోషనల్ రైవల్రీను తెస్తుంది. విశాఖపట్నం పిచ్ సాధారణంగా బ్యాట్స్మెన్లకు అనుకూలంగా ఉంటుంది, కానీ మూడవ ఇన్నింగ్స్కి స్పిన్నర్లు ప్రభావం చూపించగలరు. ఢిల్లీకి అక్షర్, కుల్దీప్ లాంటి స్పిన్నర్లు ఉండగా, లక్నోకి కూడా కృష్ణప్ప గౌతమ్, రవి బిష్నోయ్ లాంటి మంచి స్పిన్ బౌలర్లు ఉన్నారు. బ్యాటింగ్ పరంగా లక్నో సూపర్ జైంట్స్కి కేఎల్ రాహుల్, పూరన్ లాంటి పవర్ హిటర్స్ ఉన్నారు. ఢిల్లీకి పృథ్వీ షా, వార్నర్లపై ఆధారపడాల్సి ఉంటుంది. అంచనా ప్రకారం ఈ మ్యాచ్కి లక్నో సూపర్ జైంట్స్ కొంచెం ముందంజలో ఉంది, ముఖ్యంగా వారి బ్యాటింగ్ డెప్త్ మరియు రీసెంట్ ఫారం కారణంగా. సూచన, డిస్క్లైమర్: ఈ వీడియోలో చెప్పిన అన్ని విషయాలు సాధారణ క్రికెట్ అవగాహన మరియు వినోదం కోసం మాత్రమే. ఇది ఎటువంటి బెట్టింగ్కి సంబంధం లేదు. మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా క్రికెట్ విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేయండి.